Prajaa T V Telugu news.
Telugu Desam party నాయకులు కార్యకర్తలు దాడి చేశారని, వారి కారును ధ్వంసం చేశారని, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పోలీసులు చితకబాదినట్టని ఇక్కడ ఉన్న ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన ఆస్థాన పత్రికలో బ్లూ మీడియాలో, తర్వాత సోషల్ మీడియాలో విషపు ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవం, ఖండిస్తున్నాము. అసలు నువ్వు ఏ ఆధారంతో, నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? అక్కడ దా గొడవ జరిగినట్టు కానీ, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఏదో దాడి చేసినట్టు కానీ, పోలీసులు కొట్టే పోలీసుల దగ్గర కంప్లైంట్ ఇచ్చిన కానీ మీ దగ్గర ఏమున్నాయి ఆధారాలు? ఏదైనా వాళ్ళు ఫిర్యాదు ఇచ్చిన కానీ, ఎవరైనా ఇతరులు మేము కానీ వాళ్ళు కానీ ఎవరైనా ఒకరికొకరు ఫిర్యాదులు చేసుకుని ఏమైనా ఉందా? అక్కడ సీసీ కెమెరా ఉన్నాయి పోలీస్ స్టేషన్లో, మీరు పోయి విచారించుకోండి. అవాస్తవాలు, అభూత కల్పనలు మీకు అలవాటైపోయింది ఈ విధంగా విష ప్రచారం చేయడం. ఇది పూర్తిగా అవాస్తవం. రెండోది, మీ బ మాకు నంగాబాబు రెడ్డి మేము పార్టీ వ్యవహారాల మీద చర్చ చర్చించుకుంటా ఉన్నాం, అంతే తప్ప అక్కడ ఏ గొడవ జరగలేదు, ఎలాంటి సంఘటన జరగలేదు. మేమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ఏదైనా సమస్య నుండి సమావేశమయ్యి పరిష్కరించుకుంటాం తప్ప ఇలాంటి గొడవలు జరిగే గొడవలు తిరిగే సంస్కృతి మా పార్టీలో పూర్తిగా లేదు. మీ పార్టీలో విష సంస్కృతి, మీ పార్టీలో ఉన్న అంతర్గత కలహాలను అదేవిధంగా మా పార్టీలో ఉంటుందనేసి మీరు ఊహించుకోవడం సరికాదు. మీ పార్టీలో నియంతృత్వ ధోరణి, మీ మీ పోకడ, మీ నాయకత్వం నచ్చకనే మా పాకాల జెడ్పీటీసీ పద్మజారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి మా ఎమ్మెల్యే కావచ్చు, మా ఎమ్మెల్యే సతీమణి సుధారెడ్డి గారు కావచ్చు, వాళ్ళ అబ్బాయి వినీల్ బాబు గారు కావచ్చు, మా మండల పార్టీ నాయకులు కావచ్చు, మండల పార్టీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళకి సగో గౌరవం కల్పిస్తున్నాము. సముచిత స్థానం ఉన్నది. వారు పార్టీలో మమేకమై పార్టీ అభివృద్ధి కృషి చేస్తున్నారు. ప్రత్యేకించి జెడ్పీటీసీ గారు కూడా తన నిధులను కూడా, జెడ్పీ నిధులు కూడా మండల అభివృద్ధికి విశేషంగా వెచ్చించి అభివృద్ధి కృషి చేస్తూ ఉన్నారు. అసలు ఈ చెవిరెడ్డి గారు ఫస్ట్ మీరు మొదట మీ పార్టీ పరిస్థితి చూసుకోండి. మీ పార్టీ పరిస్థితి, మీ కార్యకర్తలు దిక్కు లేకుండా ఉన్నారు. మీరేం చేశారు? ఎన్నికల ఓటమి అనంతరము మీ వ్యాపార లబ్ధి కోసం మీ పెట్టుబడులు మీరు ఎకరం సొమ్ముని తీసుకెళ్ళి బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేసుకుంటూ మీ వ్యాపారం మీరు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ కార్యకర్తలు దారికి వదిలేసి వారు అధికారంలో ఉన్నంతకాలం వాళ్ళ చేత గంజాయి, అక్రమ మద్యము అమ్మించి వాళ్ళని తప్పుదారి పట్టించి కార్యకర్తలు పనికి రాకుండా చేసినావు. తర్వాత నీకు మొదటి నుంచి నీకు ఒక విషపు అలవాటు ఉన్నది ఏంటంటే ఎదుటి వారు బట్ట కాల్చడం, ఎదుటివారి ముఖాన్ని వేయడం, మీరు తుడుచుకోండి అన్నారు. ఇది ఒక అలవాటు అయిపోయింది మీకు. ఈ దీనివల్ల ఇది కూడా ఇది ఈ విధంగా బ్లూ మీడియాలో పేపర్లు రాపిచ్చేసి మా పార్టీలో అంతర్గత విభేదాలు వెచ్చించ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. నీ చేతులు కాలిపోతాయి తప్ప మా పార్టీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకో. మొదట నీ కార్యకర్తలను జాగ్రత్తగా చేసు జాగ నీ కార్యకర్తలను సక్రమంగా మలుచుకుని చూసుకుని మా పార్టీకి మా పార్టీ విషయాలు అంతర్గత విషయాలు జోక్యం చేసుకుంటే మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది చూసుకోండి. మా ఎమ్మెల్యే గారు పాకాల మండలంలో దామల చెరువు నేండ్రగుంట రోడ్డు, తర్వాత పులిచెర్ల రోడ్డు, ఈ రోడ్లన్నింటినీ కాకుండా శ్మశాన వాటికల కాడి నుంచి గ్రామాల్లో సీసీ రోడ్డు నుంచి అన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేకుండా పోతున్నారు పూర్తిగా. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని అనంతరాయల గుడి దగ్గర రహదారులు పూర్తిగా నిధులు ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తారు. ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నారు. ఏదో విధంగా మమ్మల్ని మా పార్టీని ఇది తప్పుదారి పట్టించి విషయాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి అభూత కల్పనలకు అభూత కల్పనలకు మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తర్వాత ఇటీవల మీకు పులిచెర్ల తిరుపతి రూరల్ మండలంలో, చంద్రగిరి మండలంలో మీరు చేసిన అవినీతిని మీరు మా ఎమ్మెల్యే సుధా పులివర్తి నాని గారి సతీమణి మా నాయకురాలు పులివర్తి సుధారెడ్డి గారి మీద వ్యక్తిగతంగా ఆరోపణలు చేశారు. ఆమె ఇటీవల ఒక నెల ముందు.